తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జన్మదిన వేడుకలను మంగళవారం సాయంత్రం పొదలకూరు పంచాయతీ బస్టాండ్లో ఘనంగా నిర్వహించారు. పొదలకూరు తెలుగుదేశం పార్టీ మరియు తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ సంయుక్త ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలు నాయకులకు పంచిపెట్టారు. బాణసంచ కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల తెలుగు యువత అధ్యక్షుడు వెన్నపూస రాజశేఖర రెడ్డి, ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి చంద్రశేఖర్, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు కలగట్ల సందీప్లు మాట్లాడారు. మా పెద్దయిన ఉద్యమాల సారథి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రాజకీయ వారసుడు మా యువనేత సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ దేవదేవుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు కలిగి భవిష్యత్తులో రాజకీయంగా మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొద్దులూరి మల్లికార్జునాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రకు నిర్మాతలు మీరే, తీయని దేశభక్తులారా, నందమూరి కలుపుతుంటే పాలిక ఆంధ్ర పౌరుషం ఎన్నికాశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
సరే సరే. పొదలకూరు మండల హెడ్ క్వార్టర్లో బస్టాండ్ నందు సర్వేపల్లి ముద్దుబిడ్డ మా యువ నాయకుడు, యువతకి ఆదర్శం సోమిరెడ్డి వంశాంకురం, మా పసుపు దండుకు సేనానిగా ఉంటూ మా యువ నాయకుడు సోమిరెడ్డి రాజన్నకు జన్మదిన వేడుకలు, నలభై ఒకటో జన్మదిన వేడుకలు బస్టాండ్లో పొదలకూరు తెలుగుదేశం పార్టీ మరియు తెలుగు యువత టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాం, నిర్వహించడం జరిగింది. ఈరోజు సర్వేపల్లి అభివృద్ధికి నిరంతరం మా యువ నాయకుడు మాకు ముందుండి నడిపించాలని, రాజకీయాల్లో భవిష్యత్తులో మరిన్ని పదవులు ఆశించి యువతకు ఆదర్శంగా నిలవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయన ముందు నడిపించాలని తెలుగుదేశం పార్టీ తరఫున, పొదలకూరు మండల ప్రజల తరఫున ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
విధంగా కొంతమంది వేలాది కార్యకర్తలు వచ్చి ఈరోజు ఈ రోజు రాజగోపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ఎల్లవేళ ఆయుష్లు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ రాజగోపాల్ రెడ్డికి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు సర్వేపల్లిలో అనేక యువతకి అభివృద్ధి దిశలో ముందు నుండి రాజగోపాల్ రెడ్డి గారి నా మార్గంలో ఈరోజు మేమంతా నడుస్తూ ఉన్నాం. ఇటువంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా తెలుగు యువత తరఫున, టీఎన్ఎస్ తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యల కోసం పోరాడి యువ ముఖ్యంగా యువత తరపున పోరాడి మరెన్నో పదవులు పొందాలని ఈరోజు మేమందరం ఆకాంక్షిస్తా ఉన్నాం. మీరు సర్వేపల్లిలో ఒకటే గమనించండి, ఎంతమంది రాష్ట్రంలో మంత్రుల బిడ్డలు సోదాలుగా, రౌడీజాలుగా, పబ్బుల్లోనో ఇంకో విధంగా ఇంకో విధంగా తిరిగి చెడ్డ పేరు తెస్తున్న తరుణంలో సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎప్పుడు కార్యకర్తలకు ఉపయోగపడదామా, ప్రజలకు ఉపయోగపడదామా, కార్యకర్తల సమస్యలు తెలుసుకుందామా, విద్యార్థుల సమస్యలు తెలుసుకుందామా అని చెప్పి నిరంతరం ఆయన సందేశంతో కార్యకర్తలను సిద్ధం చేస్తూ ఆయా ఊర్లో ఆయా స్కూల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏమేమి సమస్యలు ఉన్నాయి, మనం ఏమేమి చేయగలం, లేదంటే పై స్థాయికి తీసుకుపోయి ఏమేమి సాధించగలం అనేసి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. ముఖ్యంగా దాంట్లోనే భాగంగా తొందరలో పొదలకూరు కూడా అనేక సంవత్సరాల కల పొదలకూరులో ప్రభుత్వ డిగ్రీ కళాశాల గురించి కూడా ఈరోజు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు పోరాడుతున్నారు. అందుకు టిఎన్ఎస్ఎఫ్ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన మరెన్నో పదవులు పొందాలని, ప్రజాక్షేత్రంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలని ఈరోజు కోరుకుంటూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.